దెందులూరు మండలం కొవ్వలి గ్రామ అంకమ్మ తల్లి రజక జనసంఘం అధ్యక్షుడిగా గోవాడ సుబ్రహ్మణ్యం ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఏలూరు జిల్లా రజక సంఘం అధ్యక్షుడు చిలకలపల్లి కట్లయ్య ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఉపాధ్యక్షుడిగా గోవాడ రాము, కార్యదర్శిగా గోవాడ దుర్గాప్రసాద్, సహాయ కార్యదర్శిగా గోవాడ అంజియ్య, కోశాధికారిగా గొళ్లపూడి శ్రీనివాసరావు, సభ్యులుగా గుళ్లపూడి సోమయ్య, కూరపాటి శ్రీనివాసరావు, గోవాడ గాంధీ, కూరపాటి లక్ష్మీలు నియమితులయ్యారు. ఈ సందర్భంగా వీరితో చిలకలపాటి కట్లయ్య ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం కట్లయ్య మాట్లాడుతూ రజక సంఘం అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. రజక సంఘం సభ్యులు ఎటువంటి సమస్యనైనా సరే తన దృష్టికి తీసుకురావాలని, వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తానని అన్నారు.
నా సొంత సమయాన్ని వెచ్చించి సంఘ అభివృద్ధికి పాటు పడతానని పైన ఉదహరించిన అంశాలని విడమర్చిన ఎడల సంఘ
ఇప్పుడు కూడా మన జిల్లా తరఫున మనకు ఇక్కడ ప్రిన్సిపల్స్ ఉన్నారు. మరి వారిని వారి విషయాలన్నీ కూడా తెలియజేశాం. ఇక్కడ ఉన్న పరిస్థితి.
ఇలాంటి సంఘాలు మీరు మన జిల్లా సంఘానికి కూడా సపోర్ట్ చేసి మీరు ముందుకు వస్తేనే మీ ఆపద ఏదన్నా ఉందంటే మీరు ఇక్కడ నుండి ఇక్కడెక్కడ ఫైట్ చేస్తారేమో. ఈయన వెళ్ళి మంత్రి గారితో దెబ్బలాడతాడు, అవసరమైతే ముఖ్యమంత్రి స్టేజ్ దగ్గరికి కూడా వెళ్తాడు. మొన్న గవర్నమెంట్ రాకముందు కూడా పవన్ కళ్యాణ్ గారి దగ్గర పక్కన కూర్చుని మన సమస్యల్ని ఆయన పక్కన కూర్చుని ఆ భీమవరం వెళ్ళినప్పుడు కూర్చుని చెప్పిన ఒకే ఒక్క మన రజక నేత ఈయన, ఎవరు అంత గ్రేట్ ఈయన. అలాంటి
1954లో ఇవ్వడం జరిగింది. ఆ జీవోకు అనుగుణంగా 343 జీవో 10/4/78లో అప్సెట్ ప్రైస్ రజకులకు చెరువిచ్చిన తర్వాత కనీసపు ధర ఫిక్స్ చేయమని ఆ జీవోలో ఇవ్వడం జరిగింది. ఈ జీవో ప్రకారంగా ఆంధ్ర రాష్ట్రంలో 32,500 గ్రామాలు ఉంటుండగా కనీసం ఒక 5% 10% రజకులకు చెరువులు ఇవ్వడం జరిగింది. అయితే ఎక్కువగా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, ఈ కృష్ణా జిల్లాలోనే చెరువులు ఉండటం వల్ల ఎక్కువ మంది లబ్ధి పొందడం జరిగింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో సుమారు 900 గ్రామాలు ఉంటుండగా 15 మంది డిస్ట్రిక్ట్ ఆఫీసర్ల వాళ్ళని కలిసి సో మెనీ సెక్టర్స్ రజక వృత్తిదారులకు తప్పనిసరిగా చెరువులు కేటాయించి వాళ్ళ వృత్తికి అనుకూలంగా చేయాలని, గ్రామాల్లో రజక వృత్తిదారులు ఏ రకమైనటువంటి బాధలు పడుతున్నారు అనే విషయాలు కూడా అనేక మంది కలెక్టర్ వాళ్ళకి, జిల్లా ఎస్పీల వాళ్ళకి, డిఐజీ వాళ్ళకి అందరూ కూడా చెప్పుకుంటూ వస్తున్నాం. వస్తే ఈనాటికి మనలో రజకుల్లో కొంతవరకు 1% చదువుకునే వ్యక్తులు తయారవుతున్నారు. అనేక చోట్ల ఇంజనీరింగ్లు, ఎంబీబీఎస్లు కూడా మన వాళ్ళు చేసి
ఉండే ఇది కానివ్వండి, ఈ బిల్డింగు శాంక్షన్ అయ్యి ఆగిపోతే దగ్గర సుమారు 30 సార్లు నన్ను కలెక్టర్ ఆఫీస్కి తీసుకెళ్ళినటువంటి వ్యక్తి కట్లయ్య గారు. మరి కలెక్టర్ ఆఫీస్ దగ్గర నేనెందుకని నేను లోనికి రానంటే నువ్వు కొవ్వలి ప్రెసిడెంట్ అయ్యా, రజక సంఘ ప్రెసిడెంట్ అని చేపట్టుకుని లోనికి తీసుకెళ్ళి వాళ్ళ బిల్డింగ్ ఆగిపోయింది మేడం, 1,10,000 రూపాయలు 10,000 రూపాయలు ఎంపీ గారు ఇస్తానన్నారు, మిగిలిన 90,000 రూపాయలు వాళ్ళకి రాలేదని ఈ బిల్డింగు ఏర్పాటు చేయడానికి ముఖ్య కారకులు మన కట్లయ్య గారు. అలాగే ఇప్పుడు మన ముగ్గురు కూడా చెప్పి ఉన్నారు. ఏమని చెప్పారంటే రజకులు వృత్తి చేయట్లేదు, రజకులకి చెరువులు ఎందుకు అంటున్నారు. రజకులు వృత్తి చేయకపోయినా ఎవరైనా చనిపోతే చెరువు దగ్గరికి వెళ్ళి నీళ్లు బింది పట్టుకొచ్చేది రజకుడే. ఆ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి? చెరువులో నుంచే వస్తున్నాయి. అలాగే ఎవరైనా పుట్టినప్పటి నుండి మరి తల్లి కడుపున పుట్టినటువంటి నెత్తురు గడ్డని తుడిచి కాడి నుంచి మనిషి చనిపోయి మలతాడు తెంపి పాడి మీద పాడేసే వరకు చేసే వృత్తి ఈ రజక వృత్తి. మరి ఈ వృత్తిని మరి హేళనగా చూసేవాళ్ళని వాళ్ళని మనం మనుషులుగా గుర్తించాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇప్పుడు అది చెప్పారు, మనకి జీవోస్ ఉన్నాయి అన్నీ కూడా చాకరీ అని పిలవడానికి లేదు, రజకులనే పిలవాలి. కాకపోతే అంటే మనకి ఇప్పుడు మార్పు వస్తుంది. ఇంతవరకు అందరూ చేతులు పట్టుకుని ఉంచున్నాం అందరి దగ్గర. ఇప్పుడు చాలా పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం నేను కూర్చోగలుగుతున్నాను. ఎందుకని ఏదో కొద్ది గొప్ప చదువుకోబట్టి అన్నానో తమ్ముడనో బాబాయ్ అనో ఇంకోటనో చేయగలుగుతాం. అలాగే మిమ్మల్ని కూడా పేరు పెట్టి పిలవడం జరుగుతుంది.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆటస్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.